వైసీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయా? ఆయన ఎవరు బెదిరిస్తున్నారు? నిన్ను చంపేస్తామని అదే పదిగా ఫోన్ కాల్స్ వస్తున్నాయని ఆయన చెప్తున్నారు. దాంతో విజయవాడలో వంశీ సబ్ జైలు నుంచి ఇలా వచ్చి రావడంతోనే ఆయన సతీమణి పంకజాక్షి పోలీసులకి బెదిరింపు కాల్స్ మీద ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉండగా వంశీని బయట తిరగనీయమని కూడా ఆయన లేకుండా చేస్తామని బెదిరింపు కాల్స్ వస్తున్నాయని వైసీపీ వర్గాలు అంటున్నాయి. వంశీ డైనమిక్ పొలిటికల్ లీడర్గా ఉన్నారని, అందుకే ఆయన టార్గెట్ చేశారని అంటున్నారు. వంశీని ఏకంగా 4 నెలల పాటు జైలు గోడల మధ్య తప్పుడు కేసులు పెట్టి బంధించారని, ఇప్పుడు అన్ని కేసుల్లో బెయిల్ తెచ్చుకుని బయటకు వస్తే ఈ బెదిరింపు కాల్స్ ఏంటని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు చూస్తే వంశీ వైసీపీ అధినేత జగన్ కలిశారు. ఈ సందర్భంగా తన పార్టీ కార్యక్రమాల్లో తిరిగి చురుగ్గా పాల్గొంటారని వంశీ ఆయనకు తెలిపారు. అయితే వంశీ జైల్లో చాలా కాలం పాటు ఉండడంతో ఆయన ఆరోగ్యం పాడైందని, అందువల్ల కొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకోవాలని, ఆ తర్వాత పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని జగన్ సూచించినట్టు చెప్తున్నారు. మరోవైపు వంశీ గన్నవరంలో పవర్ఫుల్ లీడర్గా ఉన్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి తీరుతారని ఆయన అనుచరులు అంటున్నారు. అయితే ఆయన సతీమణి పంకజాక్షి పోటీ చేస్తారని కూడా ప్రచారం ఉంది. ఏదేమైనా గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గాన్ని వంశీకే విడిచిపెట్టాలని జగన్ ఆలోచిస్తున్నారు అంటున్నారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో పాటు కమిట్మెంట్ ఉన్న నాయకుడిగా వంశీ ఉన్నారని, అందుకే ఆ సీటు విషయంలో ఆయన నిర్ణయాన్ని వదిలిపెట్టాలని వైసీపీ హైకమాండ్ ఆలోచిస్తుంది. ఇంకో వైపు నుంచి చూస్తే కనుక వంశీకి బెయిల్ లభించింది, కానీ మీడియా ముందు ఆయన ఏమీ మాట్లాడకూడదని కండిషన్లు కూడా పెట్టారు. దాంతో ఆయన మౌనంగా ఉండిపోతున్నారు. ఇక రానున్న కాలంలో కనుక ఈ షరతులను సడలిస్తే ఆయన మీడియా ముందు కూడా వస్తారని చెప్తున్నారు. వంశీ విషయంలో మాత్రం వైసీపీ గట్టిగా నిలబడిందని చెప్తున్నారు. అదేవిధంగా ఆయన కూడా తన పోరాట పటిమను చూపించి జైలు గోడ నుంచి బయటకు వచ్చారని చెప్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బలమైన నాయకులు వైసీపీకి అవసరం ఉందని కూడా చెప్తున్నారు. దీంతో రానున్న రోజుల్లో వంశీ యొక్క పొలిటికల్ యాక్షన్ ప్లాన్ ఏంటనేది కూడా తెలియబోతోందని చెప్తున్నారు. వైసీపీ హయాంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వరి మీద వంశీ నోరు జారారు. ఆ తర్వాత క్షమాపణ చెప్పారు. కానీ క్షమాపణ చంద్రబాబు కుటుంబం ఏమాత్రం కూడా స్వీకరించేటువంటి పరిస్థితి అనేది ఎక్కడ కనిపించలేదు. సో జగన్ సైతం వంశీ దంపతులతో కొద్దిసేపు మాట్లాడారు. మీకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అంతకుముందు వంశీ హెల్త్ కండిషన్ ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. రాజకీయాలు ఇలాంటి కుట్రపూరితమైనటువంటి చర్యలకు భయపడకూడదని ధైర్యం చెప్పారు జగన్. 14 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో ఇప్పటికీ అనేక మంది వైసీపీ నేతల మీద అక్రమ కేసులు, దాడుల కేసులు నమోదయ్యాయని, పలువురు అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించడం జరిగింది. ఇందులో వల్లభనేని వంశీ ఒకరు. అయితే గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన వంశీ 2019 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరడం, ఆ తర్వాత చంద్రబాబుతో పాటు లోకేష్ ఆయన కుటుంబ సభ్యుల మీద సంచలన కామెంట్లు కూడా చేసిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం వంశీ అనేక నేరాలు, అక్రమాలకి, భూ కబ్జాలు పాల్పడినట్టు ఏకంగా 11 కేసులు నమోదు చేశారు. న్యాయస్థానాల్లో బెయిల్ కోసం పోరాడిన వంశీ ఎట్టకేలకు బెయిల్ మీద విడుదలవడంతో ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో వల్లభనేని వంశీ మీద కొత్త చర్చ జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అతని మీద అక్రమ కేసులు పెట్టిందని, కుట్రపూరితంగానే జైలు పాలు చేసిందనే సింపతి అటు నుంచి వైసీపీ నేతలకు పార్టీ అధినేత జగన్ భావిస్తున్నారు. అందుకే ఆయనకు అండగా నిలబడమే కాకుండా అతి త్వరలోనే పార్టీలో కీలక పదవి కూడా ఇస్తారనేటువంటి ప్రచారం జరుగుతుంది. గన్నవరం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వంశీ గతంలో ఒకసారి టీడీపీ తరఫున విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. తక్కువ మెజార్టీతో ఓడిపోయారు. అయితే ఇప్పుడు విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి వంశీ కట్టబెడతారనే టాక్ ఉంది. గతంలో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేసిన సామినేని ఉదయభాను జనసేనలోకి జంప్ అవడంతో వంశీకి ఆ బాధ్యతలు అప్పచెప్తే పార్టీ ఖచ్చితంగా ప్లస్ అవుతుందనేటువంటి వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి.